నితిన్ గారిది తమ్ముడు. ఈ సినిమా స్టార్టింగ్లో కొంచెం ట్రైలర్ అవి చూసినప్పుడు డిఫరెంట్గా ఉండిద్ది అన్నారు. అయితే దిల్ రాజు గారు కూడా అదే చెప్పారు ప్రీ రిలీజ్ ఈవెంట్లో, డిఫరెంట్గా ఉండిద్ది అని. కానీ అంత డిఫరెంట్గా ఏమీ అనిపించలేదని చెప్పుకోవచ్చు. అయితే చాలామంది నిఖిల్ కూడా చాలా హోప్ పెట్టుకున్నాడు, ఈ సినిమాతో మంచి హిట్ కొడతాను, ఎలాగో నెక్స్ట్ ఎల్లమ్మ సినిమా ఉంది డై డైరెక్టర్ వేణు గారితో, అది కూడా చాలా బాగుండిద్ది అనే ఆశతో ఉన్నారు. కానీ నిరాశ ఎదురైంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది చూసిన వాళ్ళు ఇది ఎప్పుడో చూసినట్టుంది, ఇక్కడ ఈ సీన్కి జనాలు బాగా కనెక్ట్ అవుతారు అనుకున్న వాళ్ళు తీసిన ప్రతి సీన్ కాడ జనం అసలు కనెక్ట్ కాదు కదా, ఇంట్రెస్ట్ చూపిలే సినిమా. ఎందుకంటే తమ్ముడు అని పిలిపించుకోవాలని కోరిక ఉన్న ఒక తమ్ముడు, అయితే వాళ్ళక్క పిలిచిద్దా లేదా, ఇది స్టోరీ. స్టోరీ కొంచెం డిఫరెంట్గా చూపిద్దాం, ప్రేక్షకులకి బాగా దగ్గరగా తీసుకువెళ్దాం అనుకునే వాళ్ళు తీసిన సినిమా ఎక్స్పెరిమెంట్ అనే చెప్పుకోవచ్చు. కానీ అది అంతగా రీచ్ అవ్వలేదు ఆడియన్స్కి. నిజంగా అంత టూ అవర్స్ పైన ఉంది సినిమా, అంత టైం కూడా అనవసరం అనిపించింది. మీకు ఎలా అనిపించిందో చూసిన వాళ్ళు కింద కామెంట్లు అయితే మెసేజ్ చేయండి. కానీ యాక్టింగ్ పరంగా మాత్రం నితిన్ గారు చాలా బాగా చేశారని చెప్పుకోవచ్చు. కానీ మంచి హిట్ పడి ఉంటే కనుక చాలా బాగుండేది. డిసప్పాయింట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే సినిమా ఇది ఒక్కటే ఉంది ప్రజెంట్ అయితే. నిన్న రిలీజ్ అయినప్పుడు కొంచెం బాగుండుంటే పక్కాగా హిట్ అయ్యేది. ప్రజెంట్ అయితే అంత అనుకున్నంత స్థాయిలో రాణించలేదు. నెక్స్ట్ మరి ఎల్లమ్మ సినిమా ఉంది, నితిన్ గారు నెక్స్ట్ ఎలాగైనా మంచి హిట్ కొట్టాలని మనం అయితే కోరుకుందాం.